కల్తీ మద్యంతో ప్రజల ప్రాణాలు పోతున్నాయి. కూటమి ప్రభుత్వం సీఎం, కూటమి ప్రభుత్వం సీఎం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం సీఎం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? సీఎం, సీఎం, కల్తీ మద్యం సీఎం, కల్తీ మద్యం సీఎం, కల్తీ మద్యం సీఎం, కల్తీ సీఎం, కల్తీ సీఎం.
నారావారి సారా, నారావారి సారా. మద్యం ఏరులై పారుతోంది. ఇది ఇలా ఉండగా కొత్తగా తవ్వితే బయటపడినట్టుగా ఈ గని కూడా దొరికింది. ఏంటంటే కల్తీ మద్యం విపరీతంగా రాష్ట్రమంతా దొరుకుతోంది. కల్తీ మద్యాన్ని కూడా ఈ కూటమి ప్రభుత్వమే తయారు చేసే ఫ్యాక్టరీలు నిర్మిస్తోంది. ఇలా ఉంది మన రాష్ట్ర పరిస్థితి. ఈ కల్తీ మద్యము విచ్చలవిడిగా దొరకడం వల్ల పేద కుటుంబాలకు సంబంధించిన కూలీలు, నాలి చేసుకునే పనులు చేసుకునే వాళ్ళందరూ ఈ కల్తీ మద్యం తాగి ఈ రోజు ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. దీనికి ఎవరు బాధ్యత వహిస్తారు? మద్యమే వద్దు, అసలు మద్యం మాకు అవసరం లేదని మహిళలందరూ రోడ్లెక్కి ఉద్యమాలు చేసిన టైం ఉండేది. ఈ రోజు కల్తీ మద్యం వద్దని ఉద్యమాలు చేయాల్సిన పరిస్థితికి తీసుకొచ్చింది ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం. కనీసం అంటే ప్రాణానికి విలువ లేదు. ఈ మద్యమే వద్దని మేము పోరాడుతూ ఉంటే అందులోనూ చీప్ లిక్కర్ అని తీసుకొచ్చి మద్యాన్ని తీసుకొచ్చి ఈ రోజు మహిళల తాళిబొట్లతో సైతం పెంచుతున్నారు. ఇది నిజంగా ఎక్కడికి పోతుంది రాష్ట్రం అనేది ఆలోచించాలా. దీనిపైన ఈ మధ్యలోనే కూటమికి సంబంధించిన తెలుగుదేశం నాయకులు కానివ్వండి, జనసేన నాయకులు కానివ్వండి, ఇలా ఈ కల్తీ మద్యాన్ని తయారు చేస్తున్న చాలా చోట్లని పట్టించారు. అలాగే మిగతా అందరినీ కూడా ఎక్కడ తయారు చేస్తున్నారో వాళ్ళందరి పైన కఠిన చర్యలు తీసుకోవాలా. చర్యలు తీసుకోవడమే కాకుండా ఇవన్నీ మూయించాలా. మద్యం కూడా షాపులు ఈ అన్ని ఇచ్చి టైం కూడా సరైనది ఇది పెట్టకుండా ఎప్పటి పడితే అప్పుడు ఎక్కడ పడితే అక్కడ మద్యం దొరికే వెసులుబాటు కల్పిస్తోంది. దీనివల్ల తాగుబోతులు ఎక్కడ పడితే అక్కడ అమ్మాయిల పైన, ఆడవాళ్ల పైన అత్యాచారాలు చేయడము, అలాగే దొంగతనాలకి ఈ మధ్యనే తిరుపతిలో కూడా కత్తులు పట్టుకుని మరీ తాగుబోతులు తిరుగుతున్నారు. ఎటుపోతుంది సమాజం? సమాజంలో మేము బతకాల్సిన అవసరం లేదా? ఇది ఇలాగే ఉంటే ప్రభుత్వాన్ని మెడలుంచే విధంగా మేము ధర్నాలు చేస్తాము. మేమే మహిళలందరం స్వయంగా వెళ్లి ప్రతి బార్ని, ప్రతి అంగడిని పగలగొట్టి మేము నిరసన తెలియజేస్తామని చెప్తున్నాం.